దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి సమూయేలు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియు తప్పిపోలేదు. సమూయేలు పెద్దవాడైనప్పుడు అతని మాటల్లో ఏది తప్పిపోలేదు. అతను చెప్పినది ఏదియు కూడా జరగకుండా పోలేదు. అతని మాటల్లో ఏ తప్పునూ లేదు. కారణం ఏమిటంటే యెహోవా అతనికి తోడై ఉండెను. దేవుడి తోడై ఉంటే ఎందులోని మనం తప్పిపోం. నిర్గమకాండం నాలుగు అధ్యాయం పన్నెండవ వచనంలో మోసేను గురించి రాయబడింది. దేవుడు అంటున్నాడు మోసేతో, నేను నీ నోటికి తోడై ఉండేదనని యెహోవా మోసేతో సెలవిచ్చాను. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో యెహెజ్కేలుతో దేవుడు అంటున్నాడు, నీవు మౌనివై వారిని గద్దింపకయుండునట్లు నేను నీ నాలిక నీ అంగిటికి అంటుకొనున్నట్లు చేసేదను, అయితే నేను నీతో మాట్లాడి నీ నోరు తెరచెదను అని దేవుడు యెహెజ్కేలుతో చెప్పాను. ఎంత భాగ్యము ప్రియులారా, దేవుడు మనకు తోడై ఉంటే అవసరమైనప్పుడే మాట్లాడినట్లు చేయుచు మిగిలిన సమయంలో మన నాలుక మన అంగటికి అంటుకొని ఉండునట్లు చేయుట ఎంత గొప్ప భాగ్యం.
అంటే అనవసరమైన మాటల నుండి.
పనికిరాని మాటల నుండి మనం తప్పించబడుటయే కదా. దేవునితో స్నేహం చేసే వారికి దేవుడు ఇవన్నీ కూడా నేర్పిస్తాడు. దేవునితో స్నేహం చేసే వారికి ఆయన ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా మాట్లాడాలో ఆయన నేర్పిస్తాడు. అవును, ప్రేమ కొద్దిగా మాట్లాడును, ప్రేమ డంభముగా ప్రవర్తింపదు, ప్రేమ వినుటకు వేగిరపడును, మాట్లాడుటకు నిదానించును. ప్రియదేని బిడ్డలారా, దేవుని ప్రేమ మీలో ఉంటే మీ మాటలు అలసిన వానిని ఓరడించే మాటలుగా ఉంటాయి. ఇతరుల హృదయములలోని పాపమును బయటకు తెచ్చు ప్రవచన మాటలుగా ఉండును. అనేకుల మాటలు పనికిరానివిగాను, కొరుకుడు పుండు వంటివిగాను, నాశనము చేయనవిగాను ఉన్నవి అని తిమోతి రెండవ పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు గారు అంటున్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, మీ నోరు దేవుని అదుపులో ఉన్నదా? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం అంటున్నాడు, ఎవడైనా నోటికి కళ్ళం పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనొచ్చు, భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. అవును ప్రియ దేవుని బిడ్డ, మన నోరు కానీ కంట్రోల్లో లేకపోతే ఎక్కడ ఏది మాట్లాడాలో అది మాట్లాడకుండా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు చాలామంది. అలాంటప్పుడు వారు భక్తిగా ఉన్నారని ఎలా తెలుస్తుంది? ప్రియ దేవుని బిడ్డ, యేసయ్యని గురించి సాక్ష్యం చెప్పే నోరు నీకుందా? దేవుడు చేసే ఆశ్చర్య కార్యములను తెలియజేసే పెదవులు నీకున్నాయా? లేని ఎడల కొండెములతోనూ డంబములతోనూ అబద్ధములతోనూ నీ నోరు నిండి ఉన్నదా? అయ్యో ప్రభువా, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, నన్ను కనికరించు అని ప్రార్థన చేద్దాం. యెషయా కూడా అంటాడు, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన ప్రజల మధ్య నేను నివాసం చేస్తున్నాను. అవును ప్రియ దేవుని బిడ్డ, మన నోటికి కంట్రోల్ ఉండాలి. మనకు దేవుడు తోడై ఉంటే మన జీవితంలో మన నాలుక గాని, మన నోరు గాని, మన పెదవులు గాని ఏది పడితే అది మాట్లాడదు. ప్రభు, నీ పెదవులను నీ నాలుకను ముట్టి నీ నోటికి తోడయుండునుగా. దేవుడు నీకు తోడై ఉంటే నీ నోటి మాటల్లో ఏది తప్పిపోవు. నీ మాటలు అనేకులను క్రీస్తు యొద్దకు నడిపిస్తాయి. నీ మాటలు ఇతరులకు నెమ్మదిని కలుగజేస్తాయి, ఓదార్పును కలుగజేస్తాయి. మన మాటలు ఎలా ఉంటున్నాయో మనల్ని మనం పరీక్షలు చేసుకుందాం. ఇతరుల మాటల గురించి ఆలోచన చేయడం కాదు, కానీ మన మాట ఇతరులను బాధపరిచేవారుగా ఉంటుందా, ఇతరులను ప్రభు దగ్గరకు నడిపించే విధముగా ఉంటుందా, నెమ్మది కలిగించేసే విధంగా ఉంటుందా, వారిని ఉద్యోగపరిచే విధంగా ఉంటుందా, వారిని బలపరిచే విధంగా ఉంటుందా? ఒకసారి ఆలోచన చేసుకుని ఆ విధంగా లేకపోతే ప్రభువా నా నోటికి నాయన నీ కాపుదల దయచే ప్రభువా అని ప్రార్థన చేద్దామా? నోటి మాట జారిపోకుండా, ఇతరులను బాధ పెట్టకుండా ప్రభు సన్నిధిలో సాగుదాం. సమూయేలుకు తోడైన దేవుడు మీకును తోడైండునుగాక. సమూయేలు ఏ మాట తప్పిపోకుండా సహాయం చేసిన దేవుడు నీ మాటలో కూడా ఏది తప్పిపోకుండా దేవుడు తోడైండునుగాక. ఆమేన్.